బాగా ఎక్కువ కనిపిస్తుంది.
ఏమైనా పాంప్లెట్లు స్టిక్కర్లు ఏమైనా తయారు చేసావా?
పాంప్లెట్ చేసినా అన్న, చేసి చాలా
ఏవి తీసుకో.
పాంప్లెట్
ఏదో ఒకటి రిలీజ్ చేయాలి కదా. ఇంతమంది కూర్చొని మనము ఊరికే ప్రెస్ మీట్ అనుకుంటా.
ఓకే. పది రోజులు అయింది పాంప్లెట్ చేయించి.
ఓటు మీ పార్టీకే వేసుకున్నాం.
టెన్ డేస్ ముందు టెన్ డేస్ ముందు వేసేయండి.
అంటే మళ్ళా.
కొన్ని పదివేలు ఇరవై వేలు. కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. ఇండియా కూటమిలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ, సిపిఐ, సిపిఎం గల లౌకికవాద పార్టీలతో కలుపుకొని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమరానికి సిద్ధమైంది. అందులో భాగంగా మా కదిరి నియోజకవర్గానికి చెందినటువంటి సిపిఎం నాయకులు నరసింహులు గారు, అదేవిధంగా సిపిఎం పార్టీ నుంచి వచ్చినటువంటి పెద్దలకు, సిపిఐ జిల్లా కార్యదర్శి అయినటువంటి అన్న సమానులు వేమయ్య యాదవ్ అన్న గారికి, ఆయనతో పాటు వచ్చినటువంటి సిపిఐ నాయకులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దేశంలో ఉన్నటువంటి క్లిష్టమైన పరిస్థితులలో దాదాపు దాదాపు పది సంవత్సరాల నుండి భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ యొక్క కనుసందల్లో నడుస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ, పవన్ కళ్యాణ్ పార్టీలు ఈ రాష్ట్రానికి తీరని ద్రోహం చేస్తున్నాయని చెప్పి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులను మనం అందరం కూడా చూస్తున్నాం. ఈ యొక్క పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో తిరిగి కాంగ్రెస్ పార్టీ వస్తేనే కాంగ్రెస్ పార్టీకి తోడుగా సిపిఎం, సిపిఐ పార్టీలు ఉంటే తప్ప ఈ రాష్ట్రం అభివృద్ధి చెందదు, ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండరని చెప్పి ప్రజలందరూ కూడా ఒక అభిప్రాయానికి రావడం జరిగింది. మరి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఉండేటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సిపిఐ, సిపిఎంను కలుపుకొని అన్ని స్థానాలలో ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. ఇరవై ఐదు ఎంపీ స్థానాలలో సిపిఐ, సిపిఎంని కలుపుకొని ఇరవై ఐదు ఎంపీ స్థానాలను కూడా ప్రకటించడం జరిగింది. మరి అందులో భాగంగా ఈరోజు మిత్రులు, స్నేహితులైనటువంటి సిపిఐ, సిపిఎం వారందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచనలతో, సిపిఐ, సిపిఎం యొక్క ఆలోచనలతో కదిరి నియోజకవర్గంలో మేమందరం కూడా కలిసి కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేయడానికి సిద్ధంగా ఉన్నాం. దానికి చేదోడు వాదోడుగా మేమందరం కూడా ఉంటామని చెప్పి ఈరోజు సిపిఐ, సిపిఎం వాళ్ళు రావడం పట్ల కదిరి కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఇండియా కూటమి అభ్యర్థి ప్రకటన ఇటీవలి కాలంలోనే రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి అనౌన్స్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఎనిమిది అసెంబ్లీ సభ్యులు సిపిఐ, ఒక పార్లమెంట్ సభ్యుడు సిపిఐ, ఎనిమిది అసెంబ్లీ సభ్యులు సిపిఎం, ఒక పార్లమెంటు సిపిఎం, మిగిలినటువంటి వాటిలో కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తూ ఉంది. ఇరవై ఐదు పార్లమెంటులో ఇరవై మూడు పార్లమెంటు సభ్యులు కాంగ్రెస్ పార్టీ పోటీలో ఉంది. రాష్ట్రంలో అంటే ఇప్పటికే దేశవ్యాప్తంగా ఇరవై ఆరు లౌకిక పార్టీలు భారతదేశ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ, భారత communist party C P I, Marxist party C P M, Aam Aadmi party, తర్వాత జేడీయూ, తర్వాత తమిళనాడులో డిఎంకే, ఇట్లా చెప్పుకుంటా పోతే శివసేన, ఎన్సిపి, సమాజ్వాదీ, ఈ రకంగా చెప్పుకుంటా పోతే ఈ దేశంలో ఉన్నటువంటి ఇరవై ఆరు లౌకిక పార్టీలు భారతదేశ వ్యాప్తంగా ఇండియా కూటమిగా ఏర్పడ్డాయి. మరి ఇండియా కూటమి ఏర్పడేంత వరకు కూడా ఎన్డీఏ కూటమి అనే పదాన్ని మర్చిపోయినటువంటి నరేంద్ర మోడీ గారు ఇండియా కూటమి సమావేశం జరిగినటువంటి వారం తిరగకనే ఆయన తిరిగి ఎన్డీఏ పక్షాలందరితో కలిపి సమావేశం పెట్టాడు. చాలామంది భారతదేశంలో సుస్థిరమైనటువంటి పరిపాలన ఇవ్వాలంటే బీజేపీ ఒకటే పార్టీ ఉందనుకుంటా ఉన్నారు. నలభై ఎనిమిది రాజకీయ పార్టీలతో ఈ దేశంలో ఎన్డీఏ కూటమి కొనసాగుతూ ఉంది. ఇండియా కూటమి అన్న ఇరవై ఆరు పార్టీలతోనే ఉంది.
ఎన్డీఏ కూటమి నలభై ఎనిమిది పార్టీలు, ఆఖరికి వన్ పర్సెంట్ ఉన్నటువంటి రిపబ్లికన్ పార్టీ అనేటువంటి రాజకీయ పార్టీతో కూడా మహారాష్ట్ర ముంబైలో వారు మరి అలయన్స్లో ఉన్నారు. దీన్ని బట్టి సుస్థిరత పాలన ఎవరు అందిస్తారో, ఎవరి పార్టీలో ఎవరి కూటమిలో తక్కువ పార్టీలు ఉన్నాయో ఆలోచన చేయమని చెప్తా ఉన్నాం. తర్వాత ఆయన ఇండియా కూటమి అనేటువంటి పేరు వినగానే ఈ దేశంలో ఇండియా అనేటువంటి పదాన్ని అంతా కూడా తీసేయమంటా ఉన్నాడు. తీసేయమని దాన్ని హుకుం జారీ చేసి భారత్గా మార్చమంటా ఉన్నాడు. తర్వాత ఇండియా కూటమి పేరు వినగానే ఆయన ఎప్పుడో మరి ఉన్నటువంటి రాజీవ్ గాంధీ గారికి, ఇందిరాగాంధీ చనిపోయిన తర్వాత రాజీవ్ గాంధీ గారికి నాలుగు వందల రెండు సీట్లు వచ్చాయి. అతను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా రెండు వందల సీట్లతో ఉన్నాడు. అంటే ఈ దేశంలో ఈ డెబ్బై సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో అత్యధికమైనటువంటి బలమైనటువంటి సుస్థిరమైనటువంటి ప్రభుత్వాన్ని రాజీవ్ గాంధీ గారి నాయకత్వంలో నాలుగు వందల రెండు సీట్లతో ఉంది. ఈరోజు కాపీ రైటింగ్ ప్రభుత్వం, నరేంద్ర మోడీ అన్ని కూడా కాపీ కొడుతూ ఉంటాడు. నాలుగు వందల రెండు అప్పుడు ఉన్నాయి కాబట్టి నేను నాలుగు వందలు దాటుతాయంటాడు. అతనికి అతనికి ఉన్న సర్వేలో నూట యాభై సీట్లు దాటవని చెప్పి దేశమంతా మొత్తుకుంటా ఉంది. ఇప్పటికే భారతదేశ వ్యాప్తంగా లౌకిక పార్టీలు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి మరి ఆయా భాషలకు సంబంధించినటువంటి ప్రాంతీయ పార్టీలన్నీ కూడా బలోపేతంగా ఉన్నాయి. ఈ సౌత్ ఇండియాలో తిప్పి కొడితే కూడా సీట్లు దాటేటువంటి రాష్ట్రాలు కనపడ్డారులే. ఎక్కడ ఒక్క కర్ణాటకలో అరకొర వస్తాయనుకుంటా ఉన్నారు. గతంలో వచ్చిన తెలంగాణలో ఆ మూడో నాలుగు సీట్లు వస్తాయనుకుంటున్నారు. ఈ రాష్ట్రంలో కూడా మరి ఒక రకంగా చెప్పాలంటే ఆ రాక్షస పొత్తులు పెట్టుకుంటా ఉన్నారు ఇప్పటికీ వాళ్ళు దేశమంతా. ఎందుకు రాక్షస పొత్తులు పెట్టుకుంటా ఉన్నారు? ఆమ్ ఆమ్ ఆద్మీ పార్టీని వాళ్ళు కాంగ్రెస్తో ఇండియా కూటమిలోకి పోవద్దని చెప్తా ఉన్నారు. పోయినందుకే వాళ్ళ పైన కేసులు వేస్తా ఉన్నారు. ఎక్కడ చూసినా అన్ని రాష్ట్రాల్లో కూడా బెదిరింపుల ద్వారా వాళ్ళు రాజకీయాలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా భారతదేశంలో ఒక మత ఉన్మాద పార్టీ, ఒక మత ఉన్మాద పార్టీని ఇంటికి పంపేటువంటి యొక్క పరిస్థితులకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానికాన్ని మనమందరం కూడా ఈ ఇండియా కూటమి తరఫున లౌకికవాదం కోరుకునేటువంటి వ్యక్తులను ఈ భారతదేశానికి ప్రపంచవ్యాప్తంగా ఒక గొప్ప పేరు ఎందుకుందంటే ఏ దేశంలో లేనటువంటి భాషలు, ఏ దేశంలో లేనటువంటి మతాలు, ఏ దేశంలో లేనటువంటి కులాలు అన్నీ కలిపి దాదాపు ఆరు మతాలు, మరి ఆరు వందల పైబడినటువంటి కులాలు, తర్వాత అనేకమైనటువంటి ప్రాంతాల వారిగా భాషలు, విభిన్న ప్రాంతాలు, విభిన్న వాతావరణంతో కూడుకున్నటువంటి దేశం. ఆ రకమైనటువంటి లౌకిక దేశంగా ఉన్నటువంటి కారణంగానే ఈ దేశానికి, భారతదేశానికి ప్రపంచంలో అత్యున్నతమైనటువంటి ఒక పేరుగాంచినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. మరి అమెరికా పార్లమెంట్ తర్వాత భారత పార్లమెంటుకే అత్యధికమైనటువంటి గొప్ప గుణగణాలు ఉన్నటువంటి పార్లమెంటుగా మరి మనకు అన్ని రకాల అంశాలను ఈ దేశంలో మరి ఈరోజే మనము బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఆయన రచించినటువంటి రాజ్యాంగం ఆ రకంగా ఉంది కాబట్టే ఇప్పటికి కూడా అట్టడుగు వర్గాలు, దళితులు, గిరిజనులు, మైనారిటీలు, వెనుకబడినటువంటి కులాల వారు ఈ దేశంలో నూటికి ఎనభై శాతం మంది, దాదాపు నూట ఇరవై నూట ముప్పై కోట్ల జనాభాలో నూరు కోట్ల జనాభా కలిగినటువంటి వారు మరి ఆ రకమైనటువంటి అన్నదమ్ముల మరి అట్లాంటి కలయికతో ఈ దేశం ముందరికి పోతా ఉంది. కానీ ఈ దేశంలో ఇప్పటికీ మత మతాల పేరుతో, కులాల పేరుతో చిచ్చు పెట్టుకుంటా పోతా ఉన్నారు. అట్లాంటి అంశాలన్నీ కూడా మరి వాటికి పులి స్టాప్ పెట్టాలంటే ఇండియా కూటమి అభ్యర్థులు గెలవాలా. అందులో భాగంగానే మరి కదిరి కూడా ఇండియా కూటమి తరఫున కాంగ్రెస్ అభ్యర్థి షాన్వాజ్ గారికి కదిరి మరి నియోజకవర్గపు అసెంబ్లీ అభ్యర్థిగా కేటాయించడం జరిగింది. ఇంకా పార్లమెంటుకు సంబంధించి కూడా హిందూపూర్కు సంబంధించినటువంటి పేరు షాహీన్ అనేటువంటి వ్యక్తికి ఆయనకు కేటాయించడం జరిగింది. వామపక్ష పార్టీలు కూడా సిపిఐ, సిపిఎం పార్టీలు కూడా మరి మన అనంతపురం ఉమ్మడి జిల్లాలో సిపిఐ పార్టీకి అనంతపురంలో జాఫర్ గారికి కేటాయించారు. మిగిలినటువంటి చుట్టూ రాయలసీమ అన్ని ప్రాంతాల్లో కూడా సిపిఐ, సిపిఎం అన్ని చోట్ల పోటీ చేస్తా ఉన్నాయి. ఈ ఇండియా కూటమి అభ్యర్థుల గెలుపు కోసం మరి నిరంతరం కూడా ఇరవై తొమ్మిది రోజులు మాత్రమే ఎన్నికలు సమీపిస్తా ఉన్నాయి. ఖచ్చితంగా ఈ కూటమి అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేస్తామని చెప్పి సందర్భంగా ప్రజలు కూడా ఈ దేశంలో జరుగుతున్నటువంటి యొక్క అంశాలను పరిగణలోకి తీసుకోవాలని చెప్పి సందర్భంగా కోరుతూ మరి ఇండియా కూటమి అభ్యర్థులను ఆశీర్వదించాలని చెప్పి సందర్భంగా కదిరి నియోజకవర్గ ప్రజలకు సవినయంగా మనవి చేస్తా ఉన్నాం.
మతోన్మాద బీజేపీని ఓడించడం కోసం లౌకికవాద పార్టీలన్నీ కూడా ఏకమై ఇండియా కూటమిగా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే కమ్యూనిస్టులు కూడా కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నారు. మరి ఈరోజు దేశంలో బీజేపీ యొక్క విధానాలు చూస్తే ప్రజల యొక్క ఐక్యతను దెబ్బతీసి మతోన్మాదాన్ని పెట్టరేపించి దేవుని పేరుతో రాజకీయాలు చేయాలనేటువంటిది ఆలోచన చేస్తున్నారు. ఇప్పటికే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ప్రభు ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా కారు చౌకగా అమ్మేసి పెట్టుబడిదారుల యొక్క విధానాల్ని కొమ్ము కాస్తున్నారు తప్ప పేద ప్రజల పట్ల ఏమాత్రం కూడా విశ్వాసం లేదు. అందుకనే ఈ దేశంలో బీజేపీ అధికారంలోకి ఉండడానికి కా అవకాశం కూడా ఇవ్వకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఇండియా కూటమిగా ఏర్పాటు చేసింది. అందులో మన రాష్ట్రానికి వచ్చినప్పుడు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తాం, ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తాం అని చెప్పి అనేకమైనటువంటి మాటలు చెప్పినటువంటి ప్రభుత్వం ఈరోజు ఈ ఈ రాష్ట్రంలో పాగాయాలనేటువంటి ఉద్దేశంతో తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంది. మేము ప్రభు చెప్పదలుచుకుంది ఒకటే, ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం బీజేపీతో పొత్తు పెట్టుకుని ఓట్లు సీట్లు సంపాదించాలన అని ఆలోచన చేయడమే దుర్ దుర్మార్గమైంది. అందుకనే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇండియా కూటమిలో ఉన్నటువంటి శానవాజా గారిని ఈ నియోజకవర్గం నుంచి గెలిపించడం కోసం కమ్యూనిస్టులంతా కూడా ఉమ్మడిగా పోరాటం చేసి గెలిపిస్తామనేటువంటి మేము ప్రజల్ని కోరుతున్నాం. అట్లనే ఈరోజు జరుగుతున్నటువంటి ఏవైతే మత రాజకీయాల్ని తిప్పికొట్టి మత రాజకీయాలకు ఈ దేశంలో అవకాశం లేదని చెప్పేసి నిరూపించాలని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీగా మేము కోరుకుంటున్నాం.
एक बार నీళ్ళు తాగండి.
మరి అజయ్ పిలిచి.
అదే ఫోన్ పని చేయలే.